మద్య నియంత్రణలో భాగంగా రేట్స్ పెంచుతామని చెప్పినారు. అక్కడ కూడా రేట్స్ పెంచి అందరికీ కూడా దాన్ని దూరం చేయాలన్న ఆలోచనతో కూడా వెళ్ళినటువంటి వ్యక్తి. సుమారుగా 20,000 మందికి ఎంప్లాయ్మెంట్ కూడా గవర్నమెంట్ సిస్టంలో ప్రొవైడ్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అలానే ట్రాన్స్పరెంట్గా స్కానింగ్ సిస్టమ్ ద్వారా, ఆన్లైన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ద్వారా ప్రతి ఫెసిలిటీని ఇచ్చి స్కానింగ్ చేసి మాత్రమే షాపులకు మందు వస్తుంది, స్కానింగ్ చేసి మాత్రమే ఎవరైనా కూడా లిక్కర్ కావాలంటే ఇచ్చే పరిస్థితిలో అంత ట్రాన్స్పరెంట్గా మనము ఆ రోజు 2019-24 మధ్యలో వైఎస్ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో లిక్కర్ పాలసీని అంత ట్రాన్స్పరెంట్గా చేయడం కూడా జరిగింది. అయితే ఆ విధంగా చేసినప్పుడు అమ్మకాలు కూడా తగ్గాయి. అమ్మకాలు కూడా తగ్గించాలనేది ఆయన ఆలోచన. అంత మంచి ఒక సిస్టమ్ ఉన్నప్పుడు దాన్ని ఈరోజు ఒక ప్రైవేట్ వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తుల చేతిలో ఈరోజు మొత్తం కూడా దారాదత్తం చేసేసి ఈ లిక్కర్ పాలసీని అంతా కూడా లిక్కర్ మాఫియా చేతిలో పెట్టి ఈరోజు అక్కడేదో జరిగిందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు అమాయకుల, ప్రజలు ఈ విధంగా మీరు చెప్పే అబద్ధాలు నమ్ముతా ఉన్నారా అని బాధపడతా ఉన్నాం. ఈరోజు పరిస్థితి ఏంటి? స్కూల్స్ దగ్గర ఉన్నాయి లిక్కర్ షాప్స్, అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్నాయి, అదేవిధంగా దేవాలయాల దగ్గర, మసీదుల దగ్గర, ఎక్కడ పడితే అక్కడ విచ్చలు విడిగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో మీరు లిక్కర్ షాప్స్ పెట్టిన తర్వాత అడుగడుగునా లిక్కర్ షాప్సే కనపడతా ఉన్నాయి. ఎక్కడైతే జనాలు తిరుగుతూ ఉంటారో, ఎక్కడైతే మహిళలు పిల్లలు తిరుగుతూ ఉంటారో వాటిల్నే బేస్ చేసుకొని మీరు ఈరోజు షాప్స్ పెరిగిపోయినాయి. మీరు ఒక్కసారి చూడండి, నెల్లూరులో గత మనం 4-5 నెలలను చూస్తే 20 మర్డర్స్ జరిగినాయండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినాయి ఈ విధంగా. ఎందుకు జరిగినాయి? ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మందు దొరుకుతూ ఉంది, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా డ్రగ్స్ దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు యువత కానీ పిల్లకాయలు కానీ విచ్చలవిడితనం పెరిగిపోయింది. ఎక్కడ పడితే అక్కడ హత్యలు చేస్తూ ఉన్నారు, కనిపించినట్టు కనిపించినట్టు పొడిచాడు పారేస్తూ ఉన్నారు. ఇది ఒక్క నెల్లూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమస్య. ఎందుకు జరుగుతూ ఉంది? ఈ విచ్చలవిడితనం ఎక్కడి నుంచి వచ్చింది? ఎన్ని షాప్స్ తీసుకొని వచ్చినారు? ఎన్ని షాప్స్ని పెడతా ఉన్నారు? ఇవన్నిటి కూడా మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు బెల్ట్ షాపులు కూడా వేలం వేసే సిస్టమ్ని ఈరోజు మనం తీసుకొని వచ్చినాం. ఒక్కొక్క షాపుకి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు 3 లక్షల వరకు కూడా. అదేవిధంగా నైట్ కనుక అమ్మగలిగితే వాళ్ళు అదనంగా దాన్ని మళ్ళీ పాడుకొని దాన్ని సేల్స్ చేసుకునే పరిస్థితికి తీసుకొని వచ్చినారు. ప్రతి షాప్లో కూడా పర్మిట్ రూమ్ ఉంది. మీరు ఒక్కసారి చూడండి, ఏ షాప్ దగ్గరికైనా వెళ్తే పర్మిట్ రూమ్ దగ్గర, అది వాళ్ళ వైన్ షాప్ దగ్గర ఆ పక్కనే కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది. వాళ్ళకి పర్మిట్ రూమ్ కనుక లేకపోతే అక్కడ కూల్ డ్రింక్ షాప్ ఎందుకు పెట్టాలా? కూల్ డ్రింక్స్లో వాటర్ కానీ అవన్నీ కూడా కొనుక్కొని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పర్మిట్ రూమ్లో మందు తాగాలి. కాబట్టి ప్రతి షాపుకి పక్కన కూల్ డ్రింక్ షాప్ని ఈరోజు చూస్తా ఉన్నాం. ఆ కూల్ డ్రింక్ షాప్లో ఎట్టుంటుంది? 40 పైసలు చేసే వాటర్ ప్యాకెట్ 5 రూపాయలు, 10 రూపాయలు చేసే బాటిల్ ఏదైనా ఉంటే దాన్ని 40 రూపాయలు. ఈ విధంగా విచ్చలవిడిగా దాన్ని కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు వాటిని కూడా పాడుకొని ఈరోజు లిక్కర్ సిస్టమ్ని నవ్వులు పాలు చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాట మాడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే టీడీపీ ప్రభుత్వం అనే చెప్పాలా. అదేవిధంగా టైం కూడా చూసుకొని మీరు ఇంతకు ముందు ఎంత ప్రాంప్ట్గా ఎక్కడ కూడా గతంలో 11 to 9 Jaganmohan Reddy గారు అయితే మొట్టమొదటి 11 to 8 అన్నారు. ఆ తర్వాత అందరూ రిక్వెస్ట్ చేసిన తర్వాత 9 దాకా ఇచ్చారు. 8:55 కల్లా షాపును క్లోజ్ చేసుకుని ఎంప్లాయీస్ వెళ్ళిపోయినారు. ఈరోజు మీరు ఎక్కడైనా కూడా చూస్తారా, కొంచెం షట్టర్ ఎత్తి పెట్టుంటారు, అట్టగా నాక్ చేస్తే టక్కన ఎత్తి మీకు ఏం మందు కావాలని ఇస్తారు. 24/7 ఈరోజు అవైలబిలిటీలో ఉంది. ఎక్కడైనా మీకు హెల్త్ బాగాలేకపోతే మీకు సంబంధించి మందుల షాప్ దొరకదేమో కానీ ఎనీ టైం మనకి లిక్కర్ అన్నది అవైలబిలిటీలోకి తీసుకొని వచ్చినారు. ఈరోజు 24/7 దొరుకుతూ ఉంది, పర్మిట్ రూమ్స్ ఉన్నాయి. అలానే టార్గెట్ కూడా నేను నిన్ననే ఎంక్వైరీ కూడా చేసినాను. నేను ఈ రోజు మాట్లాడే ప్రతి మాట కూడా క్లియర్ ఎవిడెన్స్తోనే ప్రతి ఒక్కటి వెరిఫై చేసుకొని మీతో మాట్లాడుతూ ఉన్నాను.